అచ్యుతాపురం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ప్రమాదంపై యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలని శుక్రవారం ఉదయం సిఐటియు Tirupati నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ ఫార్మా కంపెనీలో గత 25 సంవత్సరాల్లో జరిగిన ప్రమాదాలన్నింటికంటే ఆగస్టు 21న అచ్యుతాపురం ఎసెన్షియా ఫార్మాలో జరిగిందే అతిపెద్ద ప్రమాదమని అన్నారు. ఫార్మా కంపెనీ యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యానికి 18 మంది కార్మికుల నిండు ప్రాణాలు బలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీలో జరిగిన ప్రమాదం ధాటికి కార్మికుల శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా చల్లాచెదురుగా చెట్లు, గోడలు కంచెలపైకి ఎగిరివచ్చి పడ్డాయని, అంటే ఈ ప్రమాదం ఎంత తీవ్రంగా జరిగిందో దీన్ని బట్టి అర్థమవుతోందన్నారు. శిథిలాలను తొలగిస్తున్న గంట గంటకు అనేక శవాలు బయటపడుతూ ఉంటే కార్మికుల కుటుంబాలు ఆర్తనాదాలు వర్ణనాతీతంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ మాట్లాడుతూ ఏ కంపెనీలో ఎప్పుడు ఏ రియాక్టర్ పేలుతుందో, ఏ ప్రమాదం జరుగుతుందో, డ్యూటీలకు వెళ్లిన తమ కుటుంబ సభ్యులు తిరిగి ఇంటికి వస్తారో రారో తెలియని పరిస్థితిలో ఉద్యోగాలు చేసే అవకాశాలు లేక తమ ప్రాణాలను కంపెనీల లాభాల కోసం పణంగా పెడుతున్నారన్నారు. యజమానులకు లాభమే పరమావధిగా భావించడం తప్ప కార్మికుల ప్రాణాలకు విలువనివ్వడం లేదన్నారు. కార్మికులచే వెట్టి చాకరీ చేయించుకుంటున్న ఇటువంటి పరిశ్రమల్లో కార్మికులు ఐక్యంగా యూనియన్ పెట్టుకుని ఎప్పటికప్పుడు యాజమాన్యాల లోపాలను ఎత్తిచూపడం, ప్రమాణాలు, ఉద్యోగ భద్రత, కనీస వేతనాలు వంటి సౌకర్యాలు పాటించే విధంగా చేసుకోవాలన్నారు. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన భారీ ప్రమాదంతోనైనా ప్రభుత్వాధికారులు కళ్లు తెరవాలని, యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలని, ప్రమాదంపై ఉన్నత స్థాయి విచారణ జరపాలని, మృతులకు కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, గాయాలైన కార్మికులకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు కోలుకునే వరకు వారి కుటుంబాలను ఆదుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జయచంద్ర, బుజ్జి, భాస్కర్, సాయిలక్ష్మి, ప్రసాద్, రాము, సుధాకర్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
పటిష్టమైన భద్రత ఉంది అని చెప్తే ఇక ప్రభుత్వం ఏలు పెట్టాల్సిన అవసరం లేని పద్ధతిలో ఈరోజు ఉన్నటువంటి చట్టం ఉంది. అదే is of డూయింగ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపం. ఈ చట్టం కారణంగానే గతంలో పరవాడలో ఇదే రకమైన ప్రమాదాలు జరిగినాయి. నిన్న కాళహస్తి పుష్పిత్ స్టీల్ కంపెనీలో కూడా ఇదే రకమైనటువంటి ప్రమాదం జరిగింది. బీహార్కు చెందిన ఒక కార్మికుడు అన్యాయంగా చనిపోయినాడు. ఎందుకు చనిపోయాడో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఫార్మా ఇండస్ట్రీలో జరిగినటువంటి ప్రమాదం అలాంటిదే, పరవాడలో జరిగినటువంటి ప్రమాదం అట్లాంటిదే. ఇంతకు మునుపు ఇదే ఎస్సీజెడ్లో అనేక ప్రమాదాలు జరిగినాయి. రాష్ట్రంలో చాలా చోట్ల ఇట్లాంటి ప్రమాదాలు జరిగిపోతున్నాయి. మన Tirupati జిల్లాలో కూడా ఇట్లాంటివి అనేక చోట్ల జరుగుతున్నాయి. అందుకని దీని మీద తీవ్రంగా సిఐటి స్పందించి పెద్ద ఎత్తున పోరాటం చేపడితే చంద్రబాబు నాయుడు గారు చనిపోయినటువంటి వాళ్ళకి ₹1 కోటి, తీవ్రమైన గాయాలైనటువంటి వాళ్ళకి 50 లక్షలు, అదే మాదిరి స్వల్ప గాయాలైనటువంటి వాళ్ళకి 20 లక్షలు, 25 లక్షలు ప్రకటించారు. అది అభినందనీయం, మంచిదే. కానీ ఇట్లాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలి.